దేశంలోని పాల దిగుబడి వివరాలు చూద్దాం. రోజు సగటున పాల ఉత్పత్తి 50 కోట్ల లీటర్లు ఉత్పత్తి అవుతుందన్నమాట. 2020లోని అప్పుడు చూస్తే 225 మిలియన్ టన్నులు, అంటే 25 కోట్ల టన్నులు ఉత్పత్తి జరిగిందన్నమాట. టన్నుల ఉత్పత్తి. పాల ఉత్పత్తి అంతకుముందు సంవత్సరం 208 టన్నులు ఉంటే అదే 20 కోట్ల టన్నులు ఉంటే ఇప్పుడు 22 కోట్ల టన్నులు అయిందన్నమాట. ఎంఎస్పి అంటే ఉత్పత్తి అవుతున్న వార్షిక వెన్న ఉత్పత్తి 1 లక్ష టన్నులే దేశంలో వెన్న ఉత్పత్తి. సగటున ఉండాల్సింది బఫర్ స్టాకు 3 లక్షల టన్నులు ఉండాలి. ప్రస్తుతం ఉన్న నిల్వ 80,000 టన్నులే. సగటు ఉండాల్సిన వెన్న బఫర్ స్టాకు 1,00,000 టన్నులు ఉండాలి, కానీ ఉండట్లేదు. ప్రస్తుతం నిల్వ 10,000 నుంచి 20,000 టన్నులు ఉంటుందన్నమాట. దేశంలో ఏటా పెరుగుతున్న పాల ఉత్పత్తి సగటు 6%. పాల ఉత్పత్తి పెరుగుదల ఏటా పాల ఉత్పత్తి పెరుగుతున్న డిమాండ్ 10%. దేశంలోని పాల కొరత ఉంది. ఆ స్వచ్ఛమైన పాలు మాట దొరకట్లేదు. ఇక పాల ఉత్పత్తులు దిగుమతులు చేసుకుంటున్నారు. మరి ఒకసారి వంట నూనె లాగా పాల ఉత్పత్తులు కూడా విదేశాలను దిగుమతి చేసుకుంటున్నారు అన్నమాట కొన్ని కొన్ని టైంలో. గత ఏడాది దేశంలో ప్రాణాంతక లంపీ స్కిన్ వ్యాధి వచ్చిందన్నమాట. ఉత్తరాది రాష్ట్రాలు ఈ వ్యాధి బారిన పడి 1,89,000 పాడి పశువులు మరణించాయి. కేంద్ర డైరీ శాఖ కార్యదర్శి స్వయంగా వెల్లడించినమాట. తమ పశువులు కాపాడుకోలేకపోయినందుకు ప్రభుత్వం ఎలాంటి సాయం అందలేదని రైతులు ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్నమాట. అలాగే పాడి పశువులు అత్యంత అవసరమైన దానా ధరలు కూడా ఇటీవల కాలం విపరీతంగా పెరగడంతో పాల ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి అన్నమాట. అలాగే పాలలో కల్తీ కూడా విపరీతంగా వస్తుంది. ఈ విధంగా దేశంలో 50 కోట్ల టన్నులు, 50 కోట్ల లీటర్లు అన్నారు, కానీ అంత ఉత్పత్తి అవ్వట్లేదు ఒక విధంగా చూస్తుంటే. అందులోని సగం పాలు కల్తీలే.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.